అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే Janasena Incharge Kota Vinutha Vinutha మీద చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిచ్చి రాతలు రాస్తున్నారు. ఎవరైతే వినుత డ్రైవరు రాయుడు అనే వ్యక్తి ఉన్నాడో అతని దగ్గర వినుతకు సంబంధించిన ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి. వినుత వినుత భర్త బెడ్రూమ్లో ఉన్నప్పుడు వీడియోలు చిత్రీకరించాడు. వినుత బట్టలు మార్చుకుంటున్న సమయంలో రాయుడు అనే వ్యక్తి వీడియోలు చిత్రీకరించాడు. అదే కాకుండా రాయుడికి అలాగే వినుతకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోలు కూడా రాయుడు అనే వ్యక్తి చిత్రీకరించాడు. ఆ వీడియోలన్నీ పెట్టుకొని రాయుడు వినుతని వినుత భర్తని బ్లాక్మెయిల్ చేశాడు. ఇదిగో నాకు కోటి రూపాయలు ఇస్తే నేను ఈ వీడియోలు బయట పెట్టను, ఒకవేళ నాకు కోటి రూపాయలు ఇవ్వకపోతే నేను ఈ వీడియోలు బయట పెడతాను అని రాయుడు బెదిరించినట్టు, వాళ్ళకి ఏరే దారి లేక రాయుడిని చంపేసినట్టు చాలామంది చాలా రకాలుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మన సాక్షి ఛానల్ ఏదైతే ఏదైతే ఉందో ఆ ఛానల్లో కూడా నిన్న ఒక డిబేట్ పెట్టి యాజ్ it ఈజ్గా ఇదే డిస్కషన్ చేశారు, దీని మీదే డిబేట్ పెట్టారు. నేను ఈ సాక్షి ఛానల్ని కానీ ఆ ఈశ్వర గాడిని కానీ లేకుంటే సాక్షి మేనేజ్మెంట్ని కానీ ఇంకా ఎవరైతే ఆ రాయుడు దగ్గర వినుత ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి అని మాట్లాడుతున్న వ్యక్తులందరికీ నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా. ఓపెన్ ఛాలెంజ్, మీకు దమ్ముంటే నా ఛాలెంజ్ని స్వీకరించండి, నా ఛాలెంజ్ని స్వీకరించండి. ఏదైతే మీరు అందరూ చెప్తున్నారు వినుత వీడియోలు రాయుడు దగ్గర ఉన్నాయి, ప్రైవేట్ వీడియోలు రాయుడు దగ్గర ఉన్నాయి అని మీరు మాట్లాడుతున్నారు. రాయుడు దగ్గర ఉన్నట్టు మీకు ఎవరు చెప్పారు? నా పాయింట్ అదే. రాయుడు దగ్గర ఉన్నట్టు మీకు ఎవరు చెప్పాడు? లేదా రాయుడు చిత్రీకరించినట్టు మీకు ఎవరు చెప్పాడు? రాయుడు బ్లాక్మెయిల్ చేసినట్టు మీకు ఎవరు చెప్పారు? కోటి రూపాయలు అడిగినట్టు రాయుడు మీకు ఎవరు చెప్పారు? ముఖ్యంగా రాయుడి దగ్గర ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి అని మీకు ఎవరు చెప్పారు? దమ్ముంటే దాన్ని బయట పెట్టండి. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే నాకు సమాధానం చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. రాయుడి దగ్గర వీడియోలు ఉన్నట్టు ఎక్కడా కూడా పోలీసులు బయట పెట్టలా. ఆ కేసుకు సంబంధించిన వివరాలు కూడా ఎక్కడా బయట పెట్టలా. ఇదిగో ప్రెస్ మీట్ పెట్టి చెన్నై పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రెస్ మీట్ పెట్టి ఆ కేసులో ఏం జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది, రాయుడు అనే వ్యక్తి ఇలా చేశాడు, రాయుడు అనే వ్యక్తి ఇలా చేయబట్టే వినుత వినుత భర్త రాయుడు అనే వ్యక్తిని ఇలా చంపేశారు అని ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు వివరించలా, లేదా మీడియాకు కూడా పోలీసులు ఎక్కడా కూడా వివరించలా. రాయుడు దగ్గర ప్రైవేట్ వీడియోలు ఉన్నట్టు కానీ, లేదా రాయుడు ప్రైవేట్ వీడియోలు పెట్టుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్టు కానీ ఎక్కడ కూడా ఈ కేసుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పోలీసులు లీక్ చేయలా, ఎక్కడ కూడా బయటికి రాలా. కానీ ఎక్కడ కూడా బయటికి రాకపోయినా కొంతమంది పనికి మాలిన వ్యక్తులు, ముఖ్యంగా మన సాక్షి ఛానల్లో సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా వీళ్ళకి నచ్చింది వీళ్ళు రాసి రాసుకొని, వీళ్ళకి నచ్చింది వీళ్ళు మాట్లాడి, వీడితో ప్రైవేట్ వీడియోలో డ్రైవరు డ్రైవర్ దగ్గర ఉన్నాయి, డ్రైవర్ లీక్ చేస్తున్నారు, అందుకే బెదిరిస్తారు అది చెప్పి రకరకాలుగా నిన్న డిబేట్లో పనికి మాలిన డిబేట్. నిన్న సాక్షి ఛానల్ ఎవరైనా చాలా మంది చూసే ఉంటారు, అంటే వైసీపీలో చూసే ఉంటారు, ముఖ్యంగా ఇంకెవరు చూసి ఉంటారు. సిగ్గు లేకుండా నిసిగ్గుగా ఆధారాలు లేకుండా ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక పార్టీకి సంబంధించిన మీడియా ఇలాంటి పనికి మాలిన డిబేట్లు పెడుతున్నారంటే నిజంగా మీకు సిగ్గుందా, సిగ్గు లేదురా? మీకు కడుపుకు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఆధారాలు ఉంటే బయట పెట్టాలి, ఆధారాలు లేకపోతే బయట పెట్టకూడదు. మీ బతుకులకి ఆధారాలు లేవు, మీ బతుకులకే నిజాలు తెలుసుకోరు. మన బతుకులంతా కూడా అబద్ధపు బతుకులు, అబద్ధపు బతుకులు, అబద్ధపు బతుకులే. పనికి మాలిన డిబేట్లు ఎవరు చెప్పారా మీకు? మీకు ఎవరు చెప్పారు రాయుడు అనే వ్యక్తి ప్రైవేట్ వీడియోలు తీసినట్టు? మీకు ఎవరు చెప్పారు? పోలీసులు చెప్పారా? పోలీసులు మీకేమన్నా మీకేమన్నా లీక్ చేశారా? ఎవరు చెప్పాడు నాకు చెప్పండి, మీకు దమ్ముంటే. ప్రైవేట్ వీడియోలు ఉన్నట్టు సిగ్గు లేకుండా ఇలాంటి మాటలు ఎందుకు, ఇలాంటి డిబేట్లు ఎందుకు? అది కాకుండా కొంతమంది సిగ్గు లేకుండా, అంటే ఈ సాక్షి ఛానల్లో కూడా ఇండైరెక్ట్గా మాట్లాడారు, కానీ డైరెక్ట్గా మాట్లాడాలా, ఇండైరెక్ట్గా మాట్లాడారు. కానీ వైసీపీ సోషల్ మీడియాలో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు సిగ్గు లేకుండా. పవన్ కళ్యాణ్ గారు వీడియోలు రాయుడు అనే వ్యక్తి చిత్రీకరించాడు. రాయుడి దగ్గర పవన్ కళ్యాణ్ వీడియోలు అలాగే వినుత వీడియోలు సంబంధించిన వీడియోలు రాయుడి దగ్గర ఉన్నాయి అనేసి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు, వాగుతున్నారు. కొంచెమన్నా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా. అరే ఒక పార్టీ అధినేత, ఆ ఆ పార్టీ అధినేత మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడగా మీకు సిగ్గు అనిపించలేరా? మీరు రకరకాలుగా విమర్శించవచ్చు, తప్పులేదు, రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ ఇంత బరి తెగించి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా పవన్ కళ్యాణ్ గారి బురద పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లడానికి పవన్ కళ్యాణ్ గారి డైరెక్షన్లో ఇదంతా జరిగింది, పవన్ కళ్యాణ్ గారు అండదండలు చూసుకొని ఇదంతా చేశారు అనేసి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. ఈ సాక్షి ఛానల్లో కూడా నిన్న ఇండైరెక్ట్గా ఇదే మాట్లాడారు. కొంతమంది ఒక పెద్ద వ్యక్తి ఒక పెద్ద వ్యక్తి ఒక పొలిటీషియన్ వీడియో కూడా అందులో ఉంది, అతని పేరు నేను ప్రస్తావించను కానీ అతని వీడియో కూడా ఉంది, మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు. కొంతమంది డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. మళ్ళీ గుమ్మడికాయ దొంగలో భుజాలు తోడుకున్నట్టు నేను గుమ్మడికాయ నేను భుజాలు తోడుకున్నట్టు మీరు మాట్లాడతారు. ఎందుకంటే ఆధారాలు కావద్దా? ఇతను ఎవడో మాట్లాడుతుంది చూడండి.
హీరోయిన్ ఆమె ఆమె వ్యక్తితోటి ఆమె ఎవరైతే ఉందో వినూత, పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉన్నటువంటి వీడియోలు కూడా ఉన్నాయి అనేటువంటి టాపిక్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు వినూత గారి పర్సనల్ గా ఉన్నటువంటి కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా బయట పెడతాం అని చెప్పేసి అతను బెదిరించాడు. ఇక పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క అడ్డు తొలగించుకున్నారు అనేటువంటి భావన కూడా ఉంది ఇప్పుడు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తన మీద రాకుండా ఉండటం కోసం వాళ్ళని జనసేన నుంచి సస్పెండ్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది బహిరంగంగా. కానీ వాస్తవానికి ఏంటంటే వీటి వెనక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనేటువంటి విషయం కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు.
ఇలాంటి మాటలు మాట్లాడిస్తున్నారు వైసీపీ వాళ్ళు సిగ్గు లేకుండా, నిస్సిగ్గుగా. పవన్ కళ్యాణ్ గారికి దీనికి సంబంధం ఏంట్రా? లుచ్చారా కొడకల్లారా? కడప కడుపు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు, సిగ్గు లేకుండా. మళ్ళీ ఎవరైతే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఉన్నాడో బొజ్జల సుధీర్ రెడ్డి పేరు అనుకుంటా, అతను రాయుడు అనే వ్యక్తిని ట్రాప్ చేశాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అదే సాక్షి ఛానల్లో, సిగ్గు లేకుండా. బొజ్జల సుధీర్ రెడ్డికి డ్రైవర్ని ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముందిరా? ఏం అవసరం వచ్చిందిరా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. కొంచెం సిగ్గుండాలి కదా ట్రాప్ చేయాలని. అతను ఆమె వీడియోలు చిత్రీకరించండి, అతను ప్రైవేట్ వీడియోలు సంబంధించి వీడియోలు నాకు దగ్గర తీసుకురా, నీకు ఒక ఐదు కోట్లు ఇస్తాను అన్నట్టు ఆ బొజ్జల సుధీర్ రెడ్డి చెప్పినట్టు, దానికి సంబంధించి వీడి వీడియోలు తీసినట్టు, రాయుడు అనే వ్యక్తి వీడియోలు తీసినట్టు, ఆ వీడియోలన్నీ ఇతను షేర్ చేసినట్టు, అంటే కల్పితం. వీళ్ళకి నచ్చింది వీళ్ళు, అంటే చంపింది వీళ్ళు, వినుతాని వాళ్ళు చంపేశారు. కానీ నింద మాత్రం టీడీపీ మీద వేయాలి, బురద మాత్రం టీడీపీ మీద చల్లాలి, అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మీద చల్లాలి అని ఒక పిచ్చి ప్రయత్నం. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఇలాంటి తప్పుడు రాతలు, తప్పుడు మాటలు, తప్పుడు డిబేట్లు, కొంచెం సిగ్గు తెచ్చుకోండిరా. ఇలాంటి డిబేట్లు పెట్టేదానికి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి రా. మీకు ఎవరు చెప్పారో ముందు బయట పెట్టండి రా. మీకు పోలీసులు చెప్తే పోలీసులు చెప్పినట్టు మీకు బయట పెట్టండి రా. దానికి సంబంధించిన ఆధారాలు పెట్టండి రా. మీకు ఏది పడితే అది మీకు నచ్చింది మీరు మాట్లాడుకుంటారు, మీకు నచ్చింది మీరు దోచింది. సిగ్గు లేకుండా ఎందుకు ఇలాంటి బతుకులు? మీ బతుకుల్లో నా సొప్పు కొద్దిగా అన్నం తిని మాట్లాడండి రా, పెంట తిని మాట్లాడబాకండి. అన్నం తిని మాట్లాడండి, పెంట తిని మాట్లాడబాకండి, పెంట తిని డిబేట్లు పెట్టబాకండి. సిగ్గులేని మాటలు, సిగ్గులేని వ్యవహారాలు, బతుకులు జాడ. జై హింద్.